Hi viewers, welcome to my channel. అయితే ఈరోజు వీడియోలో అహంకారము మమకారము అనే దాని గురించి ఒక చిన్నగా విశ్లేషించుకుందాం మనము. ఈ వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ముందుగా ఒక లైక్ కొట్టి చివరి చివరి వరకు చూసి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చేయండి. సంతృప్తి లేని వాడికి కోటి రూపాయలు దొరికిన దండగే, సంతృప్తి ఉన్నవాడికి వంద రూపాయలు సంపాదించిన పండగ. పడవ ఎంత బరువుగా ఉన్నా నీటిలో తేలాల్సిందే, మనసు ఎంత బరువుగా ఉన్నా ముందుకు సాగాల్సిందే. పరిచయం కొత్తలో ఉన్న ఆకర్షణ పరిచయం పాతపడుతున్న కొలది మారిపోవడం సహజం. కానీ ఎంత పాతబడినా పక్కన పెట్టలేనిది అనురాగం, మమకారం. జీవితం తేనీరు తయారు చేయడం లాంటిది. పొగరును మరిగించాలి, చింతలని ఆవిరి చేయాలి, బాధలని పలచన చేయాలి, తప్పులని వడపోయాలి. అప్పుడే ఆనందపు రుచిని పొందగలుగుతాము. మన గురించి మనకు ఎంత ఎక్కువగా తెలిస్తే అంత తక్కువ అహంకారం, ఎంత ఎక్కువ తెలిస్తే అంత ఎక్కువ అహంకారం. పెద్ద గాలిని నిలువెత్తు వృక్షాలు నేలకూలిపోతాయి, కానీ వెదురు చెట్లు మాత్రము గాలితో పాటే వంగి బతికిపోతాయి. కాబట్టి వంగడం, తల వంచడం కూడా నేర్చుకోవాలి, లేకపోతే విరగాల్సి వస్తుంది. ఎన్నడూ లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్లుగా అహంకారంగా ఊహించుకుంటుంది. కానీ ఆత్మజ్ఞానము ఎప్పుడూ ఉన్న వాటిని ఉన్నట్లుగా, లేని వాటిని లేనట్లుగా చూస్తుంది. అహంకారము మమకారము అనే అతి ఘాటైన రెండు కారాలని వదిలేస్తేనే మనకు పరమానందపు రుచి తెలుస్తుంది. అస్తమానం ఇతరుల్లోని అహంకారాన్ని బయట పెట్టాలని చూసేది మరేమిటో కాదు, అది మన అహంకారమే. ఈ వీడియో ఇప్పటి వరకు చూశారని అనుకుంటున్నాను, ఎందుకంటే నచ్చితేనే ఇప్పటి వరకు చూస్తారు. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం.